హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ముందుగా అందరికి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీ విశేషాన్ని నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. న్యూ ఇయర్కి ఇలా కేక్ ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గోధుమ పిండితోటి చాలా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేసుకునే విధంగా ప్రాసెస్ చూపిస్తున్నాను. దానికోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని స్టెయినర్ పెట్టుకోండి. అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక టీ స్పూన్ వంట సోడా వేసుకొని పిండిని బాగా జల్లించాలి. ఇలా జల్లిస్తేనే కేక్ బాగా వస్తుంది. పిండిని ఇలా పూర్తిగా జల్లించుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి కూడా వాడొచ్చండి. మైదా పిండితో కంటే గోధుమ పిండితోటి చేస్తే హెల్తీగా ఉంటుంది. పిండిని జల్లించినాక ఒకసారి కలుపుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసుకొని పట్టుకుంటున్నా. మీరు కావాలంటే విస్కర్తో కానీ బాగా కలుపుకోవచ్చు. అది కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది. దానికంటే ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో ముప్పావు కప్పు పెరుగు తీసుకుంటున్నా. అలాగే ఒక కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా. నేను ఆలివ్ ఆయిల్ ఒక కప్పు వరకు వేసుకున్నాను. హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ బెల్లం కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లాన్ని ఇలా పొడిగా చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఒక కప్పు వరకు పాలు పడతాయి. ముందుగా హాఫ్ కప్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి అన్ని పాలేసి మిక్సీ పట్టకూడదు, చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ముందే అన్ని పాలేసి పట్టుకుంటే పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో తెలియదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి ఈ మందాన ఉండేలాగా పట్టుకోవాలి. నేను హాఫ్ కప్ పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండినంతటిని పట్టుకున్నాను. దీన్ని బౌల్లోకి తీసుకుంటున్నా పిండినంతటిని. ఇందులో ఇంకా డెకరేషన్ చేసుకోవటానికి మీ ఇష్టం అండి. చాక్లెట్స్ చిప్స్తో కానీ డ్రై ఫ్రూట్స్తో కానీ ఎలా అయినా డెకరేషన్ చేసుకోవచ్చు. అందులో నట్స్ అవన్నీ వేసుకోవచ్చు. నేను హెల్తీ వేలో చేస్తున్నా కాబట్టి ఇందులో డ్రై ఫ్రూట్స్ మొత్తం వేస్తున్నాండి. ఆల్ డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, పిస్తా పప్పు, టూటీ పూటీ అన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం మిగిల్చుకోవాలి. మళ్ళీ పైన డెకరేషన్ చేసుకోవటానికి అన్నీ ఒకేసారి పిండిలో వేయకూడదు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుంటే చూడటానికి బాగుంటుంది. కేక్ తినేటప్పుడు కూడా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టిన పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటారు. డ్రై ఫ్రూట్స్ అంతటిని ఒకసారి కలుపుకొని మిగిలిన హాఫ్ కప్ పాలు ఇప్పుడు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. గోధుమ పిండి బ్యాటర్ మరీ ఎక్కువ లూజ్గా ఉంటే కేక్ అంత త్వరగా అవ్వదు, బాగా రాదు. కొంచెం థిక్గా ఉండేలాగే కలుపుకోవాలి. అందుకని పాలు అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెంగా పోసుకుంటూ ఇలా రౌండ్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటే బాగా కేక్ బాగా వస్తుంది. ఇలా రౌండ్గా కలుపుకొని ఈ మందాన పిండి ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. పిండి కలుపుకునే ముందే ఒక మందపాటి పాత్ర పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాత్రను వేడి చేసుకోవాలి. నేను కుక్కర్ గిన్నె పెట్టుకుంటున్నా. కింద అడుగు మందంగా ఉండేది పెట్టుకోవాలి. మీ దగ్గర మందంగా ఉండేది లేకపోతే పల్సాటి పాత్ర పెట్టుకుని అందులో ఇసుక కానీ ఉప్పు కానీ హాఫ్ వరకు వేసుకోవాలి. నేనైతే కుక్కర్ గిన్నె పెట్టుకుంటున్నా, అది మందంగా ఉంటుంది కాబట్టి. కుక్కర్ అడుగున ఒక స్టాండ్ కూడా పెట్టుకోవాలి. అలాగే మీ దగ్గర కేక్ మౌల్డ్ ఉంటే అందులో వేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు లేదు నేను ఇలా క్యారేజ్ బాక్స్ తీసుకున్న, ఏ బాక్స్ అయినా తీసుకోవచ్చు. కాస్త వెడల్పుగా ఉండే బాక్స్ అయితే బాగుంటుంది. దానికి మొత్తానికి నెయ్యి రాసుకొని పైన పొడిపిండి చల్లించుకోవాలి. అప్పుడు కేక్ మాడిపోకుండా బాగొస్తుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా అడుగున పెట్టొచ్చు. ముందుగా తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని హాఫ్ వరకు వేసుకోవాలి. తర్వాత రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయాలి. అలా చేయటం వల్ల ఎయిర్ లూప్స్ ఉంటే పోతుంది. ఇలాగా చేసుకున్నాక పైన కొంచెం డెకరేషన్ కోసం నేను డ్రై ఫ్రూట్స్ మొత్తం కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటున్నాను. నాకు ఇంకొంచెం బ్యాటరీ కూడా మిగిలిందండి. దాన్ని ఇంకొకసారి ఇదే గిన్నెలో కేక్ చేసుకోవచ్చు. లేదంటే మీకు నచ్చిన మోడల్స్ ఏదైనా కప్ కేక్ కానీ గిన్నెలు కానీ దేంట్లో అయినా పెట్టుకొని అలా అయినా చేసుకోవచ్చు. కేక్ని ఈ విధంగా డెకరేషన్ చేసుకున్న ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తోటి ఇది చాలా హెల్తీ వేలో చేస్తున్నాం కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ తింటే కూడా చాలా మంచిది. కుక్కర్ హీట్ ఎక్కినాక మధ్యలో కేక్ గిన్నె పెట్టుకోవాలి. కుక్కర్కి బెల్ట్ తీసేసేయాలండి. అది తీసేసి మూత క్లోజ్ చేయాలి, ఎయిర్ బయటికి పోకుండా. కుక్కర్కి ఆ బెల్ట్ మటుకు ఉంచకూడదు. కేక్ తయారవటానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాల టైం పట్టుద్ది. పదిహేను ఇరవై నిమిషాల మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే ఈ విధంగా కేక్ తయారవుతూ ఉంటుంది. ఇంకొక పది నిమిషాలు ఉడికించుకున్నాం అనుకో కేక్ రెడీ అవుతుంది. కేక్ ఉడికిందా లేదా అని చూడడానికి ఒక టూత్ పిక్ తీసుకొని గుచ్చిన మనకు టూత్ పిక్కి పిండి ఎక్కడ తగులుకోకుండా ఉంటే అయినట్టు. మీకు ఏమన్నా మధ్యలో తగులుకుంటుందంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవచ్చు. కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కేక్ కుక్కర్లో నుంచి తీయాలి. కుక్కర్ కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తీయండి. ఇలా తీసినాక వేడి తగ్గిన కేక్ డిమౌల్డ్ చేసుకోవాలి. వేడి మీద అయితే తీయకూడదు. వేడి కాస్త తగ్గి చల్లగా అయినాక చాక్తో కానీ స్పూన్ తోటి కానీ సైడ్ ఇవన్నీ అంచులు ఇలా కట్ చేసుకున్నాం అనుకో కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చుట్టూరా కేక్ ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మధ్యలో కేక్ను రివర్స్లో బాల్ ఇవ్వాలి. ఇలా బాల్ ఇచ్చేసి పైన కొంచెం ఇలా తట్టితే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కేక్ తీసేసుకొని దీన్ని ఉల్టా తిప్పుకోవాలి. అప్పుడు కేక్ రెడీ. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే ఈ new year special cake అయితే రెడీ. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగా అనిపిస్తుందో. చాలా హెల్తీగా చేసుకో చేసుకొని న్యూ ఇయర్ కేక్ కట్ చేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్ నుండైనా మీ హెల్త్ మీద కాస్త ఇంట్రెస్ట్ పెట్టండి. హెల్తీగా ఉండేవన్నీ తినడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ ఇంట్లోనే హెల్తీగా కేక్ తయారు చేసుకోండి. బయట కొన్ని అన్హెల్తీ కేక్స్ కంటే కూడా ఇది చాలా బెటర్. చేయడం కూడా చాలా ఈజీ, ఎవరైనా చేసుకోగలుగుతారు. మీకు ఈ కేక్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మీ ఫ్రెండ్స్.
Thank you watching for this video.